ఈ నృత్యాలు ఏమిటి అని చూస్తున్నారు కదూ. శాస్త్రోక్తంగా కలశాలతో గంగానదీ తీరానికి వెళ్ళి అక్కడి నుంచి గంగా తీర్థం తీసుకుని అభిషేకం మొదలుపెట్టి రుద్రాభిషేకం చేసిన తరువాత ఆ రోజు సాయంత్రం స్వామివారిని అలంకరించి హారతి, వేద మంత్రాలతో ఇలా సాయంత్రం పూజా విధానం నిర్వహించారు. అందులో మహిళలు కోలాటాలు, నృత్యాలు, రకరకాల పాటలతో స్వామివారి దగ్గర తమ తమ భక్తి ప్రపత్తులను ప్రదర్శించారు. వేద పండితులు, ఋత్వికులు చూస్తున్నారు కదూ. చాలా శాస్త్రోక్తంగా జరిగిన ఈ కార్యక్రమం అందరికీ ఎంతో తృప్తినిచ్చింది. యజుర్వేదం, సామవేదం, ఋగ్వేదం, అథర్వణ వేదం ఇలా అన్ని రకాల వేద పండితులు ఈ కార్యక్రమంలో పాల్గొని తమ వేద మంత్రాలను ఇక్కడ పఠించారు. అదిగో స్వామివారికి హారతిస్తున్నారు. ఎన్ని రకాల హారతులు చూడండి స్వామివారికి. సాష్టాంగ నమస్కారాలు, రకరకాల హారతులు ఈ కార్యక్రమంలో ఋత్వికులు చేశారు. ఎటు చూసినా వేదమంత్రాలు, నృత్యాలు, మంగళహారతులు, ఆధ్యాత్మిక వాతావరణమే వెల్లివిరుస్తోంది. ఈ కార్యక్రమం ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు ఆ 5 రోజుల పాటు జరుగుతూ ఉండేది. ఇందులో అందరూ కూడా తమకు తోచిన వివిధ రకాల పాటలను నేర్చుకుని మరీ అక్కడ వారంతా ఆలపించారు.